జీ తెలుగు సరికొత్త సీరియల్స్ తో స్టార్ మాకి గట్టి పోటీ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. ఈ మార్చి ట్వంటీ ఫిఫ్త్ నుండి స్టార్ మాలో కార్తీక దీపం పార్ట్ టూ ప్రసారం అవబోతున్న సంగతి తెలిసిందే. ఆ సీరియల్ రాత్రి ఎనిమిది గంటలకు రాబోతోంది. మరోవైపు జీ తెలుగు ఆ రోజు నుండే మా అన్నయ్య అనే సీరియల్ ని లాంచ్ చేయబోతోంది. ఇప్పటికే టీఆర్పీస్ లో కూడా గట్టి పోటీ ఇస్తున్న జీ తెలుగు ఇప్పుడు మరో సీక్వెల్ తో రాబోతోంది. అప్పట్లో పవన్ సాయి, తనూజ ప్రధాన పాత్రలుగా నటించిన ముద్దమందారం సీరియల్ ఎంతటి ఘన విజయాన్ని సొంతం చేసుకుందో అందరికీ తెలిసిన విషయమే. మన తెలుగులో మొదటి సీరియల్ అయినప్పటికీ పార్వతిగా తనూజ అద్భుతమైన నటనతో మెప్పించింది. అయితే ఇప్పుడు ఈ సీరియల్ కి సీక్వెల్ రాబోతున్నట్లుగా తెలుస్తోంది. సీరియల్ కి సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ ని షేర్ చేసిన హీరోయిన్ తనూజ మీ అందరి కోసం ఒక ఎగ్జైటింగ్ న్యూస్ ఎదురు చూస్తోంది అంటూ పోస్ట్ చేసింది. మళ్ళీ తర్వాత మరోసారి పవన్ సాయి పెద్దబాబుగా రాబోతున్నారు అని తనూజ షేర్ చేసిన ఫొటోస్ ని చూస్తే అర్థమవుతుంది. ఈ సీరియల్లోని అందరూ కూడా కొత్త లుక్ లో చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నారు. మరి ఈ సీక్వెల్ నిజమేనా, ఏదైనా కొత్త కథతో వస్తారా అనేది తెలియాలి అంటే వెయిట్ చేయాల్సిందే. తనుజ షేర్ చేసిన ఫొటోస్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మరి మీరు ముద్దమందారం టూ కోసం వెయిట్ చేస్తున్నట్లయితే కింద కామెంట్ చేయండి.